నమస్కారం. ముందుగా పిఎస్ విజిఆర్ న్యూస్ ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం.
చేరినాము పంబలోన స్నానమాడి నిశ్చల మనసుతో కొండనెక్కినామయ్యా, నిర్మల మనసుతో కొండనెక్కినామయ్యా. దగ దగ మెరిసేటి దేవా మా కన్నిమూల గణపతి దేవా, దగ దగ మెరిసేటి దేవా మా కన్నిమూల గణపతి దేవా, రూపము చూసాము స్వామి మా వెంటే ఉంటాయి.
అక్షతలే స్వామి, తరుణ్ స్వామి, భవానీ.
స్వామి దగ్గర అక్షింతలు వేయించుకున్నా వేసిల్లా స్వామి చేసావు కదా. చూసు. స్వామి అయిపోతే భవానీ, భవానీ అయిపోతే ఇంక పూజలోకి వెళ్ళిపోతాం.
ఒకటి ఉంది, ఇంకోటి తెప్పించేస్తారు.
గోవిందా గోవిందా పట్టుకోమ్మా, దా కోసలమ్మా.
కర్పూరం
పిల్లలు ఉన్నాయి.
అదే బ్యాగ్.
జై భవానీ, జై భవానీ, జై భవానీ, ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, విజయ దుర్గా, విజయ దుర్గా, విజయ దుర్గా, కనక దుర్గా, కనక దుర్గా, కనక దుర్గా, జై భవానీ, జై భవానీ, జై భవానీ,
జై భవానీ, జై భవానీ, జై భవానీ. పరాశక్తి, పరాశక్తి, పరాశక్తి. జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా, జై భవానీ, జై భవానీ, జై భవానీ.
ఆర్ఎస్ఎస్ స్లోగన్ అయితే జై భవానీ అంటే వీరశివాజీ.
స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి స్వామి అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప వందోమప్ప కాపాడప్ప దయచూడప్ప నీవే దిక్కు శబరిగిరీశ పందళ రాజా స్వామి అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి మాల అయ్యప్ప మాల స్వామియే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి మాల అయ్యప్ప మాల స్వామి మాల అయ్యప్ప మాల స్వామియే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి మాల అయ్యప్ప మాల స్వామి అయ్యప్ప అప్ప అప్ప శరణమప్ప వందోమప్ప కాపాడప్ప పై చూడప్ప చల్లగా చూస్తే మళ్ళీ వస్తాం స్వామి అయ్యప్ప స్వామి శరణం
స్వామి అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప మాల స్వామి మాల అయ్యప్ప స్వామి అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప శరణం
అయ్యప్ప శరణం స్వామి
స్వామి శరణం అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప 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 శరణం
చూడప్ప కమ్మేలప్ప స్వరూప శబరిగిరీశ పంబావాస జన్మదేశ స్వామి అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప వందమప్ప కాపాడప్ప చల్లగా చూస్తే మళ్ళీ వస్తాం స్వామి అయ్యప్ప శరణం
స్వామి శరణం
స్వామి మాల
అయ్యప్ప మాల
అయ్యప్ప మాల
స్వామి మాల
స్వామి దీక్ష
అయ్యప్ప దీక్ష
అయ్యప్ప దీక్ష
స్వామి దీక్ష అయ్యప్ప స్వామి అయ్యప్ప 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 అయ్యప్ప
స్వామియే అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప వందోమప్ప కాపాడప్ప చూడప్ప చల్లగా చూస్తే మళ్ళీ వస్తాం స్వామి అయ్యప్ప. ఆవు పాలు తెచ్చమయ్య అయ్యప్ప నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప.
ఆవు పాలు తెచ్చమయ్యా అయ్యప్ప నీకు పాలాభిషేకం.
సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం
ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
పుట్టతేనె తెచ్చాము అయ్యప్ప నీకు వందనమయ్యా. గణపతి వందనమయ్యా.
గణపతి శరణమయ్యా గణపతి శరణమయ్యా.
స్వామియే ఓ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యనయ్యప్ప స్వామియే ఓ హరిహర సుతన్ ఆనంద చిత్తన్.
స్వామియే శరణం అయ్యప్ప. ముందుగా వెంకటగిరి పట్టణ ప్రజలందరికీ కూడా ఏంటంటే కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీక మాస పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు కాశీపేటలో ఉన్నటువంటి మా స్వగృహం నందు అయ్యప్ప స్వాములకు, అలాగే గోవింద స్వాములకు, అలాగే భవానీ స్వాములకు, అలాగే ఏంటంటే శివయ్యలకు అందరికీ కూడా ఏంటంటే కోటి శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నేను ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. కార్తీక మాసం యొక్క విశిష్టత చెప్పాలంటే చాలా ఉంది. ఇది చాలామంది ఏమనుకుంటారంటే కేవలం శివుడికి మాత్రమే సంబంధించిన మాసం అని భావిస్తారు. కానీ ఇది శివకేశవులకి కూడా సంబంధించిన మాసం. అంటే ఇటు వైష్ణవ భక్తులకి అటు శైవ భక్తులకి ఇద్దరికీ కూడా ఎంతో ప్రాముఖ్యత, ఎంతో ప్రతిష్టాత్మకమైన మాసం ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాస పర్వదినంలో మనం చేసే ధూపం, దీపం, నైవేద్యం, ఆరాధన అన్నీ కూడా ఏంటంటే అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. అంటే మనం రెగ్యులర్గా చేసే దీపారాధనకి ఈ కార్తీక మాసంలో చేసే దీపారాధనకి ఎంతో ప్రత్యేకత, ఎంతో విశిష్టత సంతరించుకునింది. కార్తీక మాసంలో తెలిసి తెలియక మనం దీపం పెడితే కూడా దానివల్ల వచ్చే ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక వ్యక్తి వేశ్యాగృహంలోకి వెళ్తాడు. ఆ వేశ్యాగృహంలో తను ఒక వేశ్యతోటి శయనించే కార్యక్రమంలో ఉండేటప్పుడు అతనికి చీకట్లో ఉంటే ఆ వ్యక్తి ఒక చిన్న కొవ్వొత్తిని, అంటే ఒక క్యాండిల్ లాంటి దాన్ని ఏంటంటే అతను లైటింగ్ కోసం పెట్టుకుంటాడు. అయినప్పటికీ కూడా అతను తెలిసి పెట్టినా తెలియక పెట్టినా సంధ్యా సమయంలో దీపారాధన చేసిన దానివల్ల దాని యొక్క అద్భుతమైన ఫలితాన్ని ఆ వ్యక్తి పొందుతాడు. ఇది మనకు ఒకసారి కార్తీక పురాణంలో లిఖించి ఉంటారు, ఎవరైనా కూడా చూసుకోవచ్చు. అంటే అంత విశిష్టత కలిగిన యొక్క మాసమే ఈ కార్తీక మాసం. కార్తీక పురాణం ప్రతి ఒక్కరూ చదవాలి. అలాగే ఏంటంటే రానున్నటువంటి ధనుర్మాసంలో కూడా ఏంటంటే ధనుర్మాస పూజలు మెండుగా జరగాలి. వైష్ణవాలయాల్లో ధనుర్మాసంలో చాలా విశిష్టత సంతరించుకున్న పూజలు వైష్ణవాలయాల్లో జరుగుతాయి. ఈ కార్తీక మాసంలో శివకేశవులు రెండు కళ్ళు, అంటే మన ప్రతి ఒక్క మనిషి జీవితంలో కూడా ఏంటంటే ఏ అవయవం చూసినా కానీ రెండు ఉంటాయి. అంటే ఒకటి శివుడు, ఇంకోటి వైష్ణవుడు. బ్రహ్మనేత్రం ప్రతి మనిషికి కూడా ఏంటంటే భ్రూమంపై ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి భాగాన్ని భ్రూమ భాగం అంటారు. భ్రూమ భాగంలో బ్రహ్మనేత్రం ఉంటుంది. సో మనిషి యొక్క నిర్మాణంలోనే భగవంతుడు ఏంటంటే మనల్ని అన్నీ కూడా ఏంటంటే అన్ని అవయవాలు ఇచ్చాడు. దీన్ని అధ్యయనం కనుక చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కడు కూడా ఏంటంటే సనాతన ధర్మం వైపు, అలాగే ఏంటంటే సమాజం వైపు ఎంతో మెండుగా ఏంటంటే బాధ్యత వ్యవహరిస్తారు. అలాగే ఈరోజు ఏంటంటే ఈ పూజని మా ఇంట్లో చేసుకోవటం నేను ఎంతో ఏంటంటే అదృష్టంగా భావిస్తున్నాను. అనేక మంది భక్తులు మెండుగా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించారు. మా ఇంట్లో వాళ్ళకి నేను ఈ భిక్షా కార్యక్రమం అందించడం అంటే నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. నేను ప్రతి ఏటా కూడా ఏంటంటే ఈ సీజన్లో స్వాములకి భిక్ష పెట్టడం నా యొక్క సంవత్సరంలో ప్రతి ఒక్క డైలీ లైఫ్లో నా యాటిట్యూడ్ అన్నమాట. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి అయ్యప్ప స్వామి భక్త బృందం అంటే ఇక్కడ ఉన్నటువంటి ధర్మశాస్త్రాన్ని కావచ్చు, మన కుమ్మరమెట్లో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి భక్త బృందాన్ని కావచ్చు, అలాగే మల్లాలపేటలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి భక్త బృందాన్ని కావచ్చు, వాళ్ళందరూ కూడా ప్రతిరోజు మధ్యాహ్నం ఉచిత భోజనం స్వాములకి ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. స్వాములందరికీ శిరస్సు వంచి నా పాదాభివందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమః శివాయ. స్వామియే శరణమయ్యప్ప.
Yeah.